నమస్తే, Vallanki ఛానల్కి స్వాగతం. పోయిన వారం రుణమాఫీ మీద మేము ఒక ఛాలెంజ్ చేసినాము. అదేంటంటే, వాళ్ళు పేపర్లో ఇచ్చినట్లు రూ రెండు లక్షల ఏకకాల రుణమాఫీ కరెక్టే అని నమ్మిన రైతులు ఎవరైనా ఉంటే మాకు డయల్ చేయమని, మాకు వాళ్ళ వాళ్ళ డీటెయిల్స్ ఇస్తే, ప్రూవ్ చేస్తే మేము రెండు లక్షలు ఇస్తామని చెప్పినాము. ఆదివారం నిన్నటి వరకు సాయంత్రం వరకు వెయిట్ చేసినాము. ఏ ఏ ఒక్క రైతు కూడా, ఏ ఒక్కరు కూడా ఈ యాడ్ కరెక్టే అని ఎవరు ముందుకు రాలేదు. సో దాన్ని బట్టి అర్థమవుతుంది ఇది ఇది ఒక ఫేక్ యాడ్ అని, ఓటీపీ పథకం అని అందరికీ అర్థమైంది. కాకపోతే ఇంకొక విషయం ఏంటంటే, రుణమాఫీ చేసిన అని చెప్పిన తర్వాత గత నాలుగైదు రోజుల నుంచి జరుగుతుంది ఏంటంటే, బ్యాంకులు పోతే డబ్బులు ఎవరికి అనుకున్నట్టు వస్తలేవు. వేలకు వేలు, యాభై వేలు, ఎనభై వేలు ఉన్న రుణమాఫీ ఉన్న వాళ్ళకు ఐదు వేలు, ఆరు వేలు ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ఈ రెండు రోజుల నుంచి రైతుల్లో ఒక అసంతృప్తి, తీవ్రమైన అసంతృప్తి ఏందయ్యా అంటే, వస్తే వచ్చినాయి లేకపోతే లేదులే, కానీ దేవుళ్ళ మీద ఒట్టు లేచి మరీ మమ్మల్ని ఎడ్డోళ్ళ కింద జమగట్టిండి ఈ ముఖ్యమంత్రి, ఈ ప్రభుత్వము. అంటే ఏమాత్రం కూడా విలువ లేదు మా నమ్మకానికి, మేము ఇచ్చిన ఓటుకి అన్నట్టు ఒక విపరీతమైన డిప్రెసివ్ థాట్ ప్రాసెస్లో ఉన్నారు. ఎందుకంటే మిగతా పథకాలు రైతు బంధు ఆగినా కూడా, తర్వాత ఇంకా గృహలక్ష్మి అని, రెండు రెండు వందల యూనిట్లు అని, గ్యాస్ అని, ఇవన్నీ సరిగ్గా చేయకున్నా కూడా రుణమాఫీ ఒక్కటైతే మనకు సరిపోతుంది అన్న ఉద్దేశంలో రైతులు ఉన్నారు వాస్తవంగా. అయితే ఆ రుణమాఫీ కూడా మిగతా వాటిలో అయినా ఓటీపీ అని తేలడంతో ఇంకా వాళ్ళకు హోపులు పోయినాయి, ఇంక వచ్చే పథకాలు ఏం లేవు, ఇదంతా వన్ టైం హులక్కి ఓటీపీ గవర్నమెంట్ అని తేలిపోయింది. అయితే ఇప్పుడు ఇప్పటికిప్పుడు చేయడానికి ఏం లేదు. కాకపోతే సందర్భం వస్తే, అవకాశం వస్తే మాత్రం వదలరు. అయితే ఇప్పుడు ఒక ఛాలెంజ్ మేము విసిరేది ఏంటంటే, ఏ మంత్రి అయినా కూడా, రెవెన్యూ మంత్రి అయినా, వ్యవసాయ మంత్రి అయినా, ముఖ్యమంత్రి అయినా, ఎవరైనా ఏదో ఒక మంత్రి ఏదో ఒక గ్రామంలో గ్రామ సభ పెట్టి ఆ గ్రామ సభలో ఎవరితోని ఏ రైతుతోని కూడా మాట పడకుండా వాళ్ళ వాళ్ళ కోపాన్ని చూడకుండా వస్తే, వాళ్ళు చూసి వాళ్ళు చెప్పిన పేరు ఏదో ఏదో ఒక రైతు వాళ్ళు రైతు పేరు వాళ్ళు చెప్పమనండి, ఆ రైతుకి మేము ఇంతకుముందు ఇస్తామని రెండు లక్షలు ఇస్తాం. ఛాలెంజ్ ఏంటంటే, ఏదో ఒక మంత్రి గ్రామ సభకు పోండి, ఈ రైతు రుణమాఫీ మీద వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకోండి, అందరు శభాష్ అని మిమ్మల్ని అంటే మీరు మీరు ఎన్నుకున్న వ్యక్తికి Vallanki ఛానల్ తరఫున రెండు లక్షలు మేము మొన్న ప్రకటించిన రెండు లక్షలు ఇస్తాం. లేదు మీరు ఏ ఒక్కరైతే మీకు ఎదురు తిరిగి మాట్లాడితే, మిమ్మల్ని విమర్శిస్తే మాత్రం మీరు ఉల్టా రైతులకి ఇవ్వండి. మీరు ఆ ఉల్టా ఆ గ్రామ సభలో మీరు ఆ రైతులకి మీరు పర్సనల్గా పెనాల్టీ కట్టిరండి. This is our new challenge. ఇది మంత్రులకు డైరెక్ట్గా, ఎందుకంటే మోసఫ్ మాటలు చెప్తాం ఈజీ, కానీ నమ్మిన వాళ్ళని మోసం చేయడం ఎంత దారుణమైన విషయం అంటే, అది కూడా దేవుళ్ళ పైన. మీరు ఒట్టు పెట్టని దేవుడే లేడు స్టేట్లో, మీరు ఒట్టు పెట్టని దేవుడే లేడు. అన్ని నియోజకవర్గాలలో పదిహేడు పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీలో ఒక్కటి తప్పితే, హైదరాబాద్ తప్పితే, హైదరాబాద్ కూడా పెట్టినట్టు మహంకాళి బోనాల మీద. మిగతా అన్ని కాన్స్టిట్యున్సీలో అన్ని దేవుళ్ళు, మీకు గుర్తున్న దేవుళ్ళు, మీకు మీకు పలానా దేవుళ్ళు అక్కడ లోకల్లో ఏ దేవుడు ఫేమస్ ఆ దేవుడి మీద అందరి మీద పెట్టొచ్చారు. అంత పెట్టినాక కూడా మోసం చేస్తారా అని ఆలోచనలో అప్పుడుండే రైతులు, అందుకే ఓటేసిరేమో. నువ్వు అయిపోయినాక ఎంత హల్కగా మోసం చేసేసరికి వాళ్ళు ఒక రకమైన ఫ్యూమింగ్ అంటారు ఇంగ్లీష్లో, అంటే రగులడం అంటారు తెలుగులో, రగిలిపోతున్నారు. అవకాశం వస్తే మాత్రం మీ లాగులలో తొండ వదులుతారు. మీరు మీరు ప్రూవ్ చేసుకోవాలి, మీకు దమ్ము ధైర్యం ఉంటే గ్రామ సభకు పోయి ఇది చెక్ చేసుకొని రండి. ఓకే, సో ఎవరైనా ఏ మంత్రి అయినా ఈ సాహసం చేయగలిగితే will see. రైతులకు న్యాయం జరగాలని, ఇచ్చిన మాట నిలబెట్టాలని మా మా ఇక్కడ మా Vallanki తరఫున మేము చేసే పోరాటము చూద్దాము. ఎవరైనా ఏ మంత్రి అయినా పోనీ ఎమ్మెల్యే అయినా పోండి, గ్రామ సభ పెట్టండి, వాళ్ళ ఫీడ్బ్యాక్ తెలుసుకోండి, తెలుసుకొని మాకు ఆ వీడియో పంపించండి. దాంట్లో మీరు మిమ్మల్ని ఏ రైతు ఏమనలేదని ప్రూవ్ చేయండి. We'll send two lakh rupees to any one of the farmers that you suggest. Okay, జై తెలంగాణ, జై హింద్.